హాయ్ అండి, నేను ఈ రెసిపీ ఫస్ట్ టైం ఇన్స్టాలో చూసి చేసినప్పుడు మా ఇంట్లో వాళ్ళకు బాగా నచ్చిందండి. అందుకే తర్వాత కూడా ట్రై చేస్తున్నాను. లేటుగా లేస్తున్నా సరే పిల్లలకు టేస్టీగా ఇలా ఆలూ పరాటా బైట్స్ చేసి పెట్టండి. లంచ్ బాక్స్లో కానీ టిఫిన్లో కానీ ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ముందుగా ఉడకపెట్టుకున్న ఆలూలో కొద్దిగా ఉప్పు, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చాట్ మసాలా అనేది ఆప్షనల్ అండి. తర్వాత ఒక బౌల్లో చపాతీ పిండి కలిపి పెట్టుకోవాలండి. చపాతీ పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే పిండి చాలా సాఫ్ట్గా అవుతుందండి. ఒక బౌల్లో గోధుమ పిండి, ఆయిల్, ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కలుపుకోవాలండి. తర్వాత చపాతీ తిక్కి అందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు మిక్స్ వేసి స్ప్రెడ్ చేసి ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుని ఫోర్ టు ఫైవ్ పీసెస్ వరకు చేసి ఇలా బైట్స్లా చేసుకోవడమే. ఈ వీడియోను మీరు పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారంటే మీకు పర్ఫెక్ట్ ఆలూ పరాటా బైట్స్ అనేవి వచ్చేస్తాయండి. ఒక్కసారి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రమే ట్రై చేయండి. ఇలా మొత్తం పిండినంతా బైట్స్లా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆలూ పరాటా బైట్స్ స్టవ్ సిమ్ములో పెట్టుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.